ఇక్కడ ఒక విషయాన్ని మీకు గుర్తుకు చేస్తాను నేను. యెష్షయి కుమారులు ఏడుగురు, మొత్తం ఎనిమిది మంది అని ఉందిలే. ఆ ఎనిమిదో వాడు ఎక్కడికి పోయాడో తర్వాత సంగతి చూద్దాం. ఒక చోట ఎనిమిది ఎనిమిది అని ఉంటుంది, ఒక చోట ఏడుగురు అని ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ దాని తవ్వకాలు జరిపితే మళ్ళీ టైం తీసుకుంటుంది కాబట్టి దాని గురించి తర్వాత మాట్లాడదాం. ఏడుగురు అనుకోండి. ఏడో వాడు దావీదు, ముందు ఆరుగురు పెద్దోళ్ళు ఉన్నారు. సమూయేలు కొమ్మును తైలముతో నింపుకొని యెషయి ఇంటికి వచ్చినప్పుడు దేవుడు యెషయి కుమారులని మొత్తాన్ని పక్కకు పంపిస్తాడు. ఫస్ట్ పెద్ద కుమారుడైన ఎలియాబును చూసి, అతని ఒడ్డు పొడుగు పర్సనాలిటీ చూసి, అబ్బా యెహోవా ఏర్పరచుకున్నవాడు ఇతడే అని తైలం పోయిపోతాడు. దేవుడు అంటాడు, ఆపై అతన్ని నేను కోరుకోలేదు, పక్కకు నెట్టు, అతని ఎత్తును రూపమును లక్ష్య పెట్టొద్దు అంటాడు. పక్కకు పోరా బాబు అంటాడు. తర్వాత రెండో వాడిని, మూడో వాడిని, నాలుగో వాడిని, ఐదో వాడిని, ఆరో వాడిని మొత్తం పక్కకు పంపిస్తాడు. యెషయి, నీకున్న పిల్లలంతా వీళ్ళేనా, ఇంకెవరైనా ఉన్నారా అని అడుగుతాడు. ఇంకను కడసారి వాడున్నాడు కానీ వాడు చిన్నోడు, గొర్రెలుగా పంపించాను. నీ కుమారులందరినీ నా ఎదుటికి రప్పించమన్నాను కదా, పిలిపించు, అతడు వచ్చిన దాకా నేను వెళ్ళలేను అంటాడు. అప్పుడు దావీదును పిలిపిస్తాడు. దావీదు వస్తుండగానే, వాళ్ళంత దూరంలో ఉండగానే సమూయేలుతో దేవుడు మాట్లాడతాడు, అదిగో నా దాసుడు వస్తున్నాడు. దావీదు ఇంట్లో నీకు వచ్చినప్పుడు స్పష్టంగా దేవుడు చూపిస్తాడు, నేను కోరుకుని వాడితడే, ఆ కొమ్ములో ఉన్న తైలం అతని మీద పోయి అంటాడు. ఊరేము తుమ్మీము అంటారు వాటిని, వాటి ద్వారా తెలుసుకుంటున్నాడు ఆయన. అంటే మూవీలో అటు చూపించారు కానీ బైబుల్ అలా రాయలేదు. ఆ ఆరుగురు సహోదరులు పక్కన ఉన్న అది వచ్చిన వాడు దావీదు, అతని మీద తైలం పోస్తాడు సమూయేలు. ఇప్పుడు నా పాయింట్ ఏంటంటే, దేవుడు పక్షపాతం లేని దేవుడు కదా, దేవుడు అందరినీ సమాన భావంతో సమదృష్టితో చూస్తాడు అని మనం అనుకున్నాం కదా. ఆరుగురిని పక్కకు నెట్టి ఏడో వాడికి ఎందుకని ప్రతిష్ట చేశాడు, ఏడో వాడిని ఎందుకు అభిషేకం చేశాడు, ఏడో వాడికి ఎందుకు అవకాశం ఇచ్చాడు? పక్షపాతం లేకపోతే అందరినీ సమదృష్టితో చూస్తే, అందరినీ సమానంగా ప్రేమిస్తే ఎవరినైనా ఎన్నుకోవచ్చు. కానీ ఎందుకని దావీదునే కోరుకున్నాడు, మిగిలిన వాళ్ళు ఎందుకు కోరుకోలేదు అంటే, దావీదులో ఉన్న కొలత ఏదో మిగిలిన ఆరుగురిలో దేవునికి కనబడలా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దావీదులో ఉన్న కొలత ఏదో ఉంది, అది మిగిలిన వాళ్ళలో కనబడలా.
ఆ ప్రత్యేకమైన దానికోసమే దావీదును దేవుడు ఏర్పరచుకున్నాడు. దేవుని గురించి బైబిల్లో ఒక మాట ఉంది. రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం ఇలా చెప్తుంది చూడండి. తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు.
దేవుడెవరిని ముందు దేవుడెవరిని ముందు ఎరిగెనో
చూడండి, దేవుడు ఎవరిని ముందుగా ఎరిగనో,
వారు తన కుమారునితో సారూప్యము గలవారగుటకు వారిని ముందుగా నిర్ణయించెను.
ఎవరిని నిర్ణయించెనో, ఎవరిని పిలిచెనో, ఎవరిని నీతిమంతులుగా తీర్చెనో, అది సంగతి.
వారిని పిలిచెను, వారిని నీతిమంతులుగా తీర్చెను, వారిని మహిమపరచెను.
దేవుడు ఒక